నమస్కారం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను చేకూర్చే తెల్లబచ్చలి కూర పచ్చడి ఈజీగా రుచికరంగా చేసుకునే విధానం గురించి, అదేవిధంగా తెల్లబచ్చలి కూరలోని ఔషధ గుణాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బచ్చలి కూర రెండు రకాలుగా మనకు లభిస్తుంది. ఎరుపు కాడతో ఉన్న ఎర్ర బచ్చలి మరియు మామూలుగా పచ్చకాడతో ఉన్న బచ్చలి. దీనినే తెల్ల బచ్చలి అని అంటారు. ఇవి రెండూ కూడా తీగజాతి మొక్కలు. వీటిలో ఎర్ర బచ్చలి కాస్త జిగురుగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తెల్ల బచ్చలి మాత్రం జిగురు తక్కువగా ఉండి పప్పు కూరగా కానీ పచ్చడి రెసిపీగా కానీ వండుకుంటే ఎంతో రుచికరంగా ఉంటుంది. మరి ఈ బచ్చలి కూర కేవలం మంచి రుచికరమైనదే కాకుండా ఎన్నో ఔషధ గుణాలను కలిగి శరీర పోషణకు తగిన ఆరోగ్య ప్రయోజనాలను చేకూర్చుతుంది. బచ్చలి కూరలో selenium, niacin, omega 3 fatty acids పుష్కలంగా లభించడం వల్ల మెదడు ఇంకా నరాల ఆరోగ్యానికి ఎంతో మంచిది. అంతేకాకుండా బచ్చలి కూర శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. ఈ ఆకును ముద్దగా నూరి కణతకు పెడితే తలలోని వేడిని తగ్గించి తలనొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. వేడిమి వల్ల నాలుక మీద కురుపులు వచ్చి నాలుక పొక్కినప్పుడు బచ్చలి ఆకులు నమిలి మృంగితే పొక్కులు తగ్గిపోతాయి. ఇది మన పెద్దవారు మనకు చేసిన గృహ చికిత్సగా మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ తరం వారికి తెలుపవలసిన బాధ్యత మనకు ఉంది కాబట్టి ఇంత వివరంగా చెప్పాను. ఇక శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మలబద్ధకము, కీళ్ళ నొప్పులు తగ్గించే గుణం ఈ బచ్చలి కూరలో ఉంది. బచ్చలి కూర పప్పు కూరగా వండుకొని తింటే గర్భిణీ స్త్రీలలో కనబడే మలబద్ధకం సమస్య తగ్గుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలను చేకూర్చే బచ్చలి కూరను రుచికరంగా సులువుగా చేసుకునే పచ్చడి తయారీ విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బచ్చలి కూర కాడల నుంచి ఆకులను వలుచుకొని వేరు చేసుకొని పెట్టుకోవాలి. ఆ తరువాత ఈ ఆకులను ఒక వెడల్పాటి పాత్రలోకి తీసుకొని పంపు క్రింద పెట్టి 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత చిల్లుల బుట్టలో వేసి నీరు బాగా ఓడనివ్వాలి. తరువాత ఆకు క్వాంటిటీని బట్టి తగినంత చింతపండును తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. మీ కారానికి తగినన్ని ఎండుమిర్చి ఆయిల్ లేకుండా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, అర స్పూను జీలకర్ర వేసి నూనె లేకుండా దోరగా వేయించాలి. ఆ తర్వాత ఇవి ఒక ప్లేట్లోనికి తీసుకొని చల్లారనివ్వాలి. అదే బాణల్లో 2 స్పూన్లు పల్లీ నూనె తీసుకొని కడిగి పెట్టుకున్న తెల్లబచ్చలి ఆకులను వేసి కలుపుతూ సన్నని మంటపై మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి బచ్చలి కూరను చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఒక 5 లేక 6 వెల్లుల్లి రేకలు పొట్టు తీసి పెట్టుకోవాలి. అలాగే వేయించి పొడి చేసిన మెంతుల పొడిని ఒక పావు టీ స్పూన్ వేసి, వేయించి పెట్టుకున్న పోపు దినుసులు మరియు ఎండుమిర్చితో పాటుగా తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టాలి. ఇది కాస్త నలిగాక నానబెట్టిన చింతపండును కూడా వేసి మిక్సీ పట్టాలి. చివరగా మగ్గించి చల్లార్చిన బచ్చలి కూరను కూడా మిక్సీలో వేసి 1-2 సార్లు లైట్గా మిక్సీలో తిప్పాలి. మరీ ఎక్కువగా కాటుకలా మెత్తగా రుబ్బకుండా కాస్త నలిగి పచ్చడి అంతా కలిసేలా తిప్పితే చాలు. ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడికి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు బాణలిలోకి ఒక 3 స్పూన్ల నూనె వేసుకొని ఇందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకులతో పోపు వేసి, పోపు వేగాక అదే బాణలిలో మిక్సీ పట్టి రెడీగా ఉంచుకున్న పచ్చడిని వేసి సన్నని సెగపై ఒక నిమిషం కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన నోరూరించే తెల్లబచ్చలికూర పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ రెసిపీ చేసుకొని రుచి చూసి ఎలా ఉందో మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.